కర్నూలు జిల్లాకు మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలని రాజ్యసభ మాజీ సభ్యులు వి హనుమంతరావు కర్నూలులో కోరారు. దామోదరం సంజీవయ్య యాభై మూడవ వర్ధంతి సందర్భంగా దామోదరం సంజీవయ్య స్వగ్రామం పెద్దపాడును కాంగ్రెస్ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో హనుమంతరావు మాట్లాడుతూ రాజకీయాలలో మచ్చలేని నాయకుడు దామోదరం సంజీవయ్య అన్నారు. ఆయన సేవలు, గొప్పతనం భవిష్యత్ తరాలకు తెలియాలంటే ఆయన నివాస స్థలంలో స్మృతివనం, లైబ్రరీ ఏర్పాటు చేయాలన్నారు. ఆపరేషన్ సింధూర్పై ప్రజలందరూ భారత ప్రభుత్వానికి, సైనికులకు మద్దతుగా ఉండాలన్నారు. సింధూర్ ఆపరేషన్ సైనికుల విజయంగా తెలియజేశారు.
ఆయన సెవెంటీ టూలో చనిపోయాడు. ఏడ యాభై మూడవ వర్ధంతి సందర్భంలో నేను రావడం జరిగింది. నిన్న అక్కడ రాధాకృష్ణ గారు అందరూ కలిసి అక్కడ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అంటే అక్కడ స్టాచ్యూ పెట్టారు. ఆయన ఏదైతే గతంలో పుట్టి పెరిగినటువంటి గ్రామంలో. దీనికి గతంలో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చారు. ఆ తర్వాత మళ్ళా హైదరాబాదులో దామోదరం సంజీవయ్య పార్కు కూడా వచ్చారు అప్పుడు జన్మదినాన్ని. నా ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజులలో, ఇవాళ అయితే లేటెస్ట్ సెల్స్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ వచ్చింది, హార్డ్వేర్ వచ్చింది. ఆ రోజులలో ముఖ్యమంత్రి కావడం అంటే చాలా అనుభవం కలిగిన వ్యక్తి, అంచెలంచెలుగా చదువుకొని మంచి పండితుడు. ఆ రోజులలో ముఖ్యమంత్రి అయ్యాడు. రెండు సార్లు ఏఐసిసి అధ్యక్షుడు అయ్యాడండి. అది ఆయన గొప్పతనం. First chief minister of this country Damodaram Sanjeevaiah. ఆయన ఇల్లు ఎక్కడుందని ఎంక్వైరీ చేస్తే హైదరాబాద్లో ఇల్లు లేదు, ఇక్కడికి వస్తేనేమో గుడిసె. ఫైనల్గా వారి అత్తగారి ఇంటి దగ్గర బోయినపల్లి దగ్గర బోయిగూడ దగ్గర పెట్టడం. సెవెంటీ టూలో I was whole night I was there. Venkatrao was the chief minister. ఆయన గొప్పతనం ఏంటంటే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ చేసిండు కేంద్రంలో, పెన్షన్ ఇప్పించిండు, బోనస్ ఇప్పించిండు. Seeking it is the business. Politics అంటే డబ్బులు పెట్టాలి, డబ్బు సంపాదించాలి అనే ఆలోచనను మార్పు రావాలంటే ఇలాంటి వ్యక్తి హిస్టరీ వచ్చే తరంకు తెలవాలి అనేది నా ఉద్దేశం. దానికి నేను లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు స్మృతి భవన్ అంటే వన్ కరోడ్ అన్నాడు, జగన్మోహన్ రెడ్డి రెండు కోట్లు అన్నాడు. ఆయన ఇయ్యలే, ఇప్పుడైతే దిగిపోయాడు. నేను అడిగితే తప్పనిసరిగా చేస్తా అన్నాడు. నాది ఒకటి స్మృతి భవన్ కట్టియాలి, దాని మీద భవన్, దాంతో పాటు జిల్లా పేరు పెట్టంటున్నారు, అందరి పేర్లు పెడుతున్నారు కదండి. అల్లూరి సీతారామరాజు, రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి అందరు పెట్టుకున్నారు. బట్ నేనే సింబాలిక్ the why Sanjeevaiah జిల్లా పెట్టాలంటే ఆయన సింపుల్ సిటీ, రాజకీయాలలో కింది స్థాయికి వెళ్ళి చదువుకొని ఈ స్థాయికి రావడం, డబ్బు సంపాదించాలి, అది పాయింట్. అంటే భార్య ముందు భర్త చంపిరా లేదా? సింధు అంటే బొట్టే, బొట్టును తీసేసి అనేది పెట్టిండు Operation Sindoor. That is the government ఏదైతే డిఫెన్స్ వాళ్ళు ఆపరేషన్ సింధు అంటే మీరు సింధును అంటే ఆడ ఏది మొగని చంపేస్తే ఆ బొట్టు పోతుంది కదా, అందుగురించి ఆపరేషన్ సింధు అంటారు. ఏదైనా దీనికి కూడా ఆల్ పార్టీ మద్దతు ఇచ్చిందండి. ఎప్పుడైతే కాశ్మీర్లో జరిగినటువంటి ఉందో పహల్గాంలో జరగనితో అన్ని పార్టీలు కలిసిండ్రు. ప్రధానమంత్రికి, అమిత్ షాకు అందరికి కూడా గో హెడ్ అన్నారు. మొత్తం మీద ఇలాంటి చర్యలు వాళ్ళు డెవలప్ డెవలప్మెంట్ చేసుకోమనండి. ఎంతసేపటికి పక్క రాష్ట్రంలో అటాక్ చేయడం, పేర్లు అడిగి చంపడం, ఇవన్నీ ఇది అన్వాంటెడ్, అసలు ప్రజలలో రెచ్చగొట్టే పని కనుక ఇవాళ ఇప్పటికన్నా వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలని, ఇలాంటి సంఘటనలకు వెపన్స్ పెట్టే డబ్బులు పెట్టే బదులు దాని బదులు పది మందికి ఇల్లు కట్టిస్తే, ఉద్యోగాలు ఇస్తే బాగుంటుందని నేను పాకిస్తాన్ వాళ్ళని కూడా కోరుతున్నాను. ఇలాంటి ప్రజలలో కూడా మార్పు రావాలి అని. ఏదో యుద్ధం చేస్తే ఏమవుతుంది? మనం అందరికీ తెలుసు, భారతదేశమే పవర్ఫుల్ ఉన్నది, అక్కడ ఏమి లేదు. మేమే నీళ్ళు ఇవ్వాలి వాళ్ళకు, ఇవ్వాలన్నా లేదు. మేము వాటర్ బంద్ చేస్తే వాటర్.